Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము రెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. పెద్ద బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది second quality Delhi market. First quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్. బెంగళూరు టమోటా కా బాగా పోతుంది ఫ్రెండ్స్. అలాగే నాటికాయలు కూడా క్వాలిటీ ఉంటే బాగానే పోతున్నాయి అన్నమాట. అన్ని మార్కెట్లోనూ సరుకు ఎక్కువగా దిగుమతి రావటం వల్ల ధరలు అనేది కొద్దిగా డౌన్ అయినాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉన్నాయి టమోటా ధరలు అనేది. ఈ ఢిల్లీ మార్కెట్కి బెంగళూరు నుంచి, అలాగే చిక్మంగళాపూర్ నుంచి, తర్వాత అంగళ్ళు, మదనపల్లి ఇలాగా ఇక్కడి నుంచి అయితే రేట్లు అయితే సరుకు అయితే ఢిల్లీ మార్కెట్కి దిగుమతి అయితే అవుతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.